హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. ఇంతకుముందు వీడియోలో నేను గులాబీ కొమ్మల్ని ఎలా నాటాలి, అవి ఎలా నాటితే నాటుకుంటాయి అనే టిప్స్తో సహా నేను మీకు చూపించాను కదా. మరి ఆ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవుతే చూడండి రిజల్ట్ ఎలా వచ్చిందో. కొమ్మలు అయితే చాలా బాగా నాటుకున్నాయండి, మంచిగా చిగుర్లు వచ్చాయి కూడా. నేను ఈ చిగుర్లు రాకముందునే కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, గులాబీ కొమ్మలు నాటుకున్నాయి అని. చిగుర్లు రాకముందే ఎలా చెప్పాను అంటే ఈ కొమ్మలు గ్రీనరీగా అసలు వాడకుండా ఇలానే ఉన్నాయన్నమాట. సో నాకు దాన్ని బట్టి అర్థమైపోయింది చెట్లు అయితే నాటుకున్నాయండి. ఈ కొమ్మలు నాటినప్పుడు ఎలా ఉన్నాయి చూడండి. ఇది నేను ఫస్ట్ ఈ కొమ్మ నాటినప్పుడు ఎలా ఉండేదో ఆ వీడియో అనమాట. ఈ కొమ్మలు నాటేటప్పుడు అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగిందని కూడా చెప్పాను. యాక్చువల్గా అయితే గులాబీ కొమ్మలు బెండ్ చేసి నాటుదాం అనుకున్నామండి. దాని బుడుపుల దగ్గర వేర్లు రావాలనేసి బెండ్ చేసి నాటుదాం అనుకున్నాం. కానీ ఆ కొమ్మలు బాగా ముదిరిపోయినట్లా ఉండిపోయి ఇలా బెండ్ చేసేటప్పుడు ఇరిగిపోయాయి అన్నమాట. సో అలానే నాటేసాం. ఇక్కడ నేను చూపించేటి వచ్చేసి ఇవి లేత కొమ్మలు, అంటే దానిపైన వచ్చిన లేత కొమ్మలు అనమాట. వీటిని సపరేట్గా పైన కట్ చేసి ఇలా నాటామండి. వీటిని నాటేటప్పుడు మాత్రం మేము బెండ్ చేసే నాటాము. వీటిపైన చూసారా మొగ్గలు కూడా ఉన్నాయి. సో మేమైతే ఫస్ట్ ఏమనుకున్నామంటే ఇవి బాగా లేతగా ఉన్నాయి కొమ్మలు, బాగా ఇవి వంచి నాటాం కదా, ఇవి తొందరగా వస్తాయి అని మేము అనుకున్నాము. కానీ ఈ చెట్ల రిజల్ట్ ఏమీ రాలేదండి. మేము వీటినే ఎక్కువగా హోప్ పెట్టుకున్నాం ఈ కొమ్మలు ఖచ్చితంగా వస్తాయని. కానీ ఈ కొమ్మలు రాలేదు, ఆ పెద్ద కొమ్మలే వచ్చాయన్నమాట ఫాస్ట్గా. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఈ కొమ్మలు సగానికి ఇరిగిపోయినప్పుడు అలాగే నాటేసాం మేము. అవి రెండింటిని విడగొట్టేసి సపరేట్ సపరేట్గా నాటేసాం, ఇలా స్ట్రైట్గా నాటేసాం అనమాట. ఇవి రావేమో అనే డౌట్ ఉండింది, కానీ ఇవే బాగా వచ్చాయండి, తొందరగా ఫాస్ట్గా గ్రో అయ్యాయి అనమాట. మరి ఇది ఇంతకుముందు వీడియో కదా, ఇప్పుడు వీడియో ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ కొమ్మలు చిగుర్లు వచ్చేదండి. ఈ ఇటు సైడ్ ఉన్న కొమ్మ ఇప్పుడిప్పుడే చిగురు స్టార్ట్ చేసింది. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎర్రగా వచ్చాయి. ఇవన్నమాట చిగుర్లు, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి చిన్న చిన్నగా. ఈ కొమ్మకి చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యాయండి చిగుర్లు. అటు సైడ్ కొమ్మకి బాగా పెద్దగా వచ్చాయి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకో కొమ్మ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకో కొమ్మకి వచ్చేసి బాగా పెద్దగా వచ్చాయి చిగుర్లు. అదిగో చూసారా, ఇక్కడ సైడ్కి చిగుర్లు అన్నీ కూడా బాగా పెద్దగా వచ్చాయి. సో చాలా హ్యాపీ అనిపించిందండి. ఆల్మోస్ట్ ఆల్ చాలామంది ఏమన్నారంటే కొమ్మలు నిజంగా నాటుకుంటాయా, కొన్ని కొమ్మలు నాటుకుంటాయి కొన్ని కొన్ని చెట్లకి, కానీ కొన్ని హైబ్రిడ్ కొమ్మలు వచ్చేసి నాటుకోవండి. హైబ్రిడ్ చెట్లకు ఉన్న కొమ్మలు నాటుకోవన్నమాట. ఇవి వచ్చేసి మన నాటి గులాబీలు, అంటే పింక్ కలర్లో స్మెల్ ఉండి వస్తాయి కదా, వాటిని సెంటు రోజాలని కూడా అంటారు. సో ఇవి నాటి గులాబీ చెట్లు కాబట్టి మనకి ఇవి కొమ్మలు నాటితే సరే వస్తాయన్నమాట.
సో కొమ్మలు నాటేటప్పుడు కూడా కొన్ని కేర్ తీసుకోవాలి. ఎలా అనేది నేను మీకు చూపించాను ఆల్రెడీ. నాటేటప్పుడు వీడియోలో ఎలా తీసుకోవాలనేది నేను మీకు చూపించాను. అప్పుడు ఈ కొమ్మలు ఇలా వచ్చాయన్నమాట. ఇవి చూసారా, చిన్న కొమ్మలు బెండ్ చేసి నాటాం కదా, ఇవి రాలేదండి, ఇలా కుళ్ళిపోయాయి ఇవి కొమ్మలు అయితే. మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి తీసేయాల్సి వస్తుంది. ఇవి కుళ్ళిపోయాయి ఆల్మోస్ట్ ఆల్. దీని పక్కన పుదీనా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంతకుముందు ఫస్ట్ నేను స్టార్టింగ్ వీడియో చూపించినప్పుడు ఈ పుదీనా అసలు ఒక 2-3 కొమ్మలు ఒకటి ఉండేవి. ఇప్పుడు మొత్తం పుదీనా అల్లుకుపోయింది. ఇక్కడున్న ఈ గులాబీ చెట్లు అయితే రాలేదండి, వీటికున్న మొగ్గలు కూడా వాడిపోయాయి. అప్పుడు వీడియోకి ఇప్పుడు వీడియోకి తేడా నేను మీకు ఇక్కడే చూపించాను కదా. మరి మీరు కూడా గులాబీ కొమ్మలు నాటాలి అనుకుంటే మనకి లేత కొమ్మలు అయితే రాకపోవచ్చండి. ఎందుకంటే నేను ప్రజెంట్ ఇక్కడ చూసిందైతే అదే జరిగింది, లేత కొమ్మలు అయితే రాలేదు. ముదిరిన కొమ్మల్లో అవి కూడా ఇలా స్ట్రైట్గా నాటేటప్పుడు మనం కరెక్ట్గా నాటాలి. నేను చెప్పిన టిప్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. లేదు ఒకవేళ మాకు ఈ కొమ్మలు బెండ్ అవుతాయి, లేతగానే ఉన్నాయనిపిస్తే బెండ్ చేసి నాటచ్చు. వాటి బుడుపుల దగ్గర వేరు అనేది వస్తుంది.
చెట్టు ఎలా నాటితే నాటుకుంటుంది అనేది నేను ప్రీవియస్ వీడియోతో కంపేర్ చేసి మరి ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.